రాత్రికాల సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన గొప్ప కార్యం చేస్తుందనటంలో సందేహం లేదు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం, దేవుడు చేసిన మేలు జ్ఞాపకం చేసుకోవటం, దాన్ని తలంచుకుంటూ ఇంకా ఆత్మలో ఫలింపులాగున మనం ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది మన భక్తి జీవితంలో. ప్రార్థన చేసుకుంటూ మన సమస్యలు దేవుడికి చెప్పుకుంటూ ఆ విధంగా ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని ఆత్మ సంబంధంగా ఎదిగింపజేస్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఇట్టి అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. అయ్యా, ఉదయం అంతా కాచి కాపాడి సంరక్షించావు ప్రభువా, క్షేమకరంగా గృహాలకు చేర్చావు ప్రభువా. అయ్యా, మీరు చేసిన మేలుని బట్టి ప్రభువా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. అయ్యా, మా జీవితంలో ప్రభువా గొప్ప కార్యం జరిగించండి. ఈ రోజు నాయన మా నోటి ద్వారాగా, చూపు ద్వారాగా, తలంపుల్లో, ఆలోచనల్లో మేము పాపం చేస్తుంటే క్షమించండి ప్రభువా. తండ్రి, ఇక్కడ నుంచి మేము ప్రభువా మీకు దగ్గరగా జీవించే భాగ్యం దయచేయండి ప్రభువా. వాక్యానుసారంగా జీవించే భాగ్యము దయచేయండి. ఎక్కడ కూడా అపవాదికి మా జీవితంలో చోటు ఇవ్వకుండా అయ్యా చక్కగా ప్రవర్తించే భాగ్యము దయచేయండి ప్రభువా. ఇదిగో నాయన, మేమైతే ప్రభువా అనేక మార్లు పడిపోయాము తండ్రి, అనేక మార్లు మా ఆరోగ్యం పాడైపోయింది. అయినప్పటికీ మమ్మల్ని ఆరోగ్యపరిచి, స్వస్థపరిచి, ఇదిగో నాయన సజీవుల సంఖ్యలో ఉంచి మీ నామాన్ని జ్ఞాపకం చేసుకునే అవకాశం మాకు ఇచ్చావు ప్రభా. తండ్రి, మీరే మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి, బలపరిచి, ధైర్యపరిచి, అయ్యా మీ సంతోష ఆనందంతో తండ్రి నింపమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని మా కొరకు త్వరలో రానియున్న క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.